రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్ అలాగే పంటల మీద సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి. ఈ యొక్క వీడియోలో చూసుకుంటే ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణలో అలాగే కర్ణాటక వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రధానంగా ఈ సంవత్సరం ఆంధ్ర భారతదేశ వ్యాప్తంగా కాటన్కి అలాగే మక్కలు ఈ యొక్క మొక్కజొన్నకి మంచి డిమాండ్ ఉండడం జరుగుతుంది. సో వీటి యొక్క అంతర్జాతీయ ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా డిస్కస్ చేద్దాం. సో తోటి రైతులకు మన ఛానల్ని షేర్ చేయండి. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకు షేర్ చేయగలరు. సో ముందుగా చూసుకుంటే మొక్కజొన్న అండి. సో అంతకుముందు చెరుకు వచ్చేసి ఇథనాల్ తయారీకి వెళ్ళడం జరుగుతుంది. సో ఏదైతే ఇథనాల్ అలాగే ఇది మన చేపల పిట్టికి అలాగే వీటికి వెళ్ళడం జరుగుతుంది ఈ యొక్క మొక్కలు అనేది. సో వీటి నుంచి మనకు వచ్చేసి పెట్రోల్ ఉత్పత్తిలో వాడేటువంటి ఇథనాల్ సంబంధించి అంతకుముందు వచ్చేసి చెరుకులో వాడేవాళ్ళు. సో రాను రాను దిగుబడులు తగ్గిపోవడం వల్ల ఇతర పంటల వైపు వెళ్ళడం వల్ల చెరుకు రైతులు కూడా బాగా నష్టపోవడం వల్ల సో ఇప్పుడు మనకి మొక్కజొన్న అలాగే ఈ యొక్క మక్కల రైతులందరికీ కూడా మంచి డిమాండ్ ఏర్పడడం జరిగింది. దాదాపుగా 3000 నుంచి 3500 వరకు కూడా మంచి క్వాలిటీ ఏదైతే చేపల పిట్టి లారీలకు ఉన్నాయో వాళ్ళందరూ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం సీడ్ ఏదైతే మొక్కజొన్న సీడ్ క్వాలిటీ ఉన్నాయో వాటికి మంచి డిమాండ్ ఉందండి. సో ఇథనాల్ తయారీకి వెళ్ళడం జరుగుతుంది. అలాగే పెట్రోల్ కంపెనీలు కూడా ఉన్నటువంటి భారత్ పెట్రోల్ బంక్ కానీ ఇండియన్ ఆయిల్ కానీ ఇలాంటి రకాలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటి నుంచి కూడా తీయడం జరుగుతుంది. అలాగే అంతర్జాతీయంగా చూసుకున్నట్లయితే ఆక్వా హబ్లు ఏదైతే ఉన్నాయో ఫిష్ మార్కెటింగ్ అలాగే ఫిష్ హబ్లు అయితే ఉన్నాయో ఆక్వా ఫార్మింగ్ ఏదైతే ఉందో వాటన్నిటికి కూడా ఈ యొక్క చేపల పిట్టు కోసం ఆహార ధాన్యం కోసం ఏదైతే కావాలో ఈ యొక్క మొక్కజొన్న నుంచి మక్కల నుంచి రావడం జరుగుతుంది. సో వీటికి మంచి డిమాండ్ ఉంది. దాదాపుగా మార్కెట్ 2500 నుంచి 3000 వరకు మార్కెట్లలో బాగా సేల్స్ అవ్వడం జరుగుతుంది. మక్కలు మంచిగా డిమాండ్గా నడవడం జరుగుతుంది. ఇక కాటన్ చూసుకుంటే పత్తి మార్కెట్ చూసుకుంటే దాదాపుగా 2 సంవత్సరాల నుంచి 6000, 7000, 7500 CCI government private కంపెనీలు అన్నీ కూడా 6000, 7000 పలకడం జరిగింది. కానీ ఈ సంవత్సరం భిన్నంగా ఉండడం, వాతావరణం అనుకూలించకపోవడం, ఆంధ్ర తెలంగాణనే కాదండి భారతదేశ వ్యాప్తంగా ఇదే సిచ్యువేషన్ ఏర్పడడం జరుగుతుంది. మేజర్గా కాటన్ సూరత్ ప్రాంతాలలో నుంచి ఎక్కువగా ఎక్స్పోర్ట్లు ఉండడం, ప్రపంచ దేశాలు కూడా మంచిగా ఎక్స్పోర్ట్లు ఉండడం వల్ల కాటన్ కూడా ఈ సంవత్సరం మంచి రికార్డులు, ఎర్ర బంగారం ఏ విధంగా ముందుకెళ్ళిందో తెల్ల బంగారం కూడా ఆ విధంగా రికార్డులు నెలకొల్పే అవకాశం ఉంది. సో తెల్ల బంగారం దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఇదే మార్కెట్ కొనసాగడం. సో పత్తి రైతులందరూ కూడా 5 క్వింటాలైనా 6 క్వింటాలైనా దిగుబడి రాలేదండి. సో వచ్చినటువంటి దానికి అక్కడ నుంచి మళ్ళీ తర్వాత వేరే పంటలు వేసుకుందామన్నా ఏదైతే రబీ పంటలు ఏదైతే వేసుకుందాం అనుకుంటే సో ఖరీఫ్ మనం చూసుకుంటే కాటన్ ఎక్కువ వేస్తారు, తర్వాత మళ్ళీ మొక్కజొన్న కల్టివేషన్ చేయడం జరుగుతుంది. లేకపోతే పెసర్లు, బొబ్బర్లు, కందులు ఇలాంటివి, లేకపోతే ఏదైతే ఇవి ఉన్నాయో గోంగూర కానీ, టమాటాలు కానీ, పచ్చిమిర్చి కానీ ఇలాంటివి వేసుకుంటూ ఉంటారు. సో ఈ సంవత్సరం వచ్చేసి వాటర్ స్టోరేజ్లు అన్నిటికీ అన్ని ప్రాజెక్టులు కూడా వాటర్ ఎక్కువగా ఉండడం. సో ఆంధ్ర, తెలంగాణ మేజర్గా ఖమ్మం, సూర్యాపేట, మహబాద్ ఈ యొక్క బెల్ట్ వ్యాప్తంగా ఈ యొక్క కాటన్ అయిపోయిన తర్వాత మళ్ళీ భద్రాచలం సర్కిల్ కూడా మళ్ళీ మొక్కజొన్న అయితే కల్టివేషన్ చేసే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. పత్తికి అంతర్జాతీయంగా ఉన్నటువంటి దేశాలకు అన్నిటికి కూడా మంచి ఎక్స్పోర్ట్లు ఉండడం, లైన్ మీద సరుకు వెళ్ళడం వల్ల సో కాటన్ 8,000 వరకు కే సముద్రం, ఆదోని, ఖమ్మం, వరంగల్ మార్కెట్లలో 7,400 నుంచి 7,900 మంచి గిరాకీ సుపీరియర్ ఉన్న రకాలకి మంచి ధర పలకడం జరుగుతుంది. సో రానున్న రోజుల్లో ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉండడం, సో కాటన్కి మంచి డిమాండ్ ఉండడం జరుగుతుంది. సో అంతర్జాతీయంగా కూడా ఎక్స్పోర్ట్ ఉండడం నేను దాదాపుగా ఒక నెల క్రితం ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం పత్తికి మంచి గిరాకీ ఉండే అవకాశం ఉంది. పత్తి రైతులందరూ కూడా జాగ్రత్త చేసుకుంటే, ఎందుకంటే 10 క్వింటాలు అయితే మార్కెట్ 9,000 10,000 అమ్మితే 1,00,000 రూపాయలు వస్తాయండి. ఆ 1,00,000 రూపాయలు మళ్ళీ వేరే విధంగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే పత్తిలో వచ్చినటువంటి అమౌంట్ తీసుకొని మిర్చికి పెట్టుబడి పెట్టుకునే అవకాశం కూడా ఏర్పడడం జరుగుతుంది. లేకపోతే ఇతర పంటలు ఏదైనా మొక్కజొన్న కానీ, పెసర్లు కానీ, బొబ్బరు కానీ, ఇతర ప్రత్యామ్నాయ పంటలు ఏదైతే మళ్ళీ జనవరి నుంచి కలియ దున్నుకొని వేసుకుంటారో వాటన్నిటికి కూడా యూజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో పత్తి రైతులందరూ కూడా జాగ్రత్తగా కల్టివేషన్ చేసుకున్నట్లయితే మంచి ధరలు మంచి మార్కెట్లలో లభించే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క పెసర్లు, బొబ్బర్లు, అలాగే ఈ కందులు వికారాబాద్, తాండూరు మార్కెట్లో కందులు కూడా మంచి డిమాండ్ ఉండడం 12,000 నుంచి 13,000 వరకు కూడా ఈ సంవత్సరం మార్కెట్ కదిలిందండి. ఎందుకంటే మేజర్గా రేషన్లో కూడా ఈ యొక్క కందులు ఆంధ్రాలో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ PDS ration వల్ల ఇవ్వడం జరుగుతుంది కందులు కూడా. సో కందులు కూడా తాండూరు మార్కెట్లో మంచి గిరాకీగానే కొనసాగడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం అన్నిటికి కూడా కొంచెం మార్కెట్లు అన్నీ కూడా బాగుండే అవకాశం ఉంది. సో ఎందుకంటే అతివృష్టి, అనావృష్టి కారణాల వల్ల పంటలు అన్నిటికి కూడా గిరాకీ వచ్చే అవకాశం ఉంది. సో పొగాకు కూడా లభ్యపుర పొగాకు కూడా మంచి డిమాండ్గానే కొనసాగడం జరుగుతుంది. వీటికి కూడా దాదాపుగా 11,000 నుంచి 12,000 వరకు అయితే నడవడం జరుగుతుంది. నాటు పొగాకు కేజీ 150 నుంచి 160 వరకు అయితే మార్కెట్లలో నడవడం జరుగుతుంది. ప్రధానంగా ఒంగోలు, ఈ యొక్క పిడుగురాళ్ళ, అలాగే ఈ యొక్క చిన్నగంజాం, దుగ్గిరాల ప్రాంతాల్లో ప్రధానంగా ఈ యొక్క పొగాకు బెల్ట్ అనేది ఎక్కువగా కొనసాగడం జరుగుతుంది. దర్శి ప్రాంతం, వినుకొండ సర్కిల్లో కూడా ఈ సంవత్సరం పొగాకు దెబ్బలు ఎక్కువగా వేసే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఈ విధంగా ఆంధ్ర, తెలంగాణలో ఉన్నటువంటి పత్తి రైతులు ఎవరైతే ఉన్నారో, అలాగే మొక్కజొన్న వేస్తున్న రైతులు ఉన్నారో, సో పంటలు జాగ్రత్తగా కల్టివేషన్ చేసుకుంటే మంచిగా ఉండే అవకాశం ఉంది. పత్తికి మంచి గిరాకీ ఉంది కాబట్టి దాదాపుగా 2022లో 13,000, 12,000 జరిగిన పత్తి అయితే ఆ విధంగా రేట్లు వెళ్ళడం జరిగింది. భారీ మార్కెట్లో నమోదు చేయడం జరిగింది. కాబట్టి సో అన్ని ఎక్స్పోర్ట్లు అలాగే న్యూస్ పేపర్లో అలాగే ఇండియన్ టుడే అన్నింటిలో కూడా రావడం జరుగుతుంది. కాబట్టి సో ఇవన్నీ క్రోడీకరించి విశ్వసనీయ వర్గాలు, మార్కెట్ సిబ్బంది అన్నింటినీ కూడా తెలుసుకొని సో వీడియో చేయడం జరిగిందండి. సో ఉంటానండి, బాయ్.